ఓపెన్ అయిపోయాయి, సీడ్స్ వచ్చేసాయి అనమాట. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. అసలు చాలా వస్తున్నాయండి, ఎంత నీట్గా ఉన్నాయో అసలు. అవి ఎవరో క్లీన్ చేసినట్టే వస్తున్నాయి. దాంట్లో మొన తీశారు. ఇందులో గింజలు చూడండి ఒకసారి, భలే ఉన్నాయి. పట్టుకోండి అత్తయ్య గారండి, రాలిపండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. అందులోకి దులుపుతున్నారు. అసలు ఎన్ని, అసలు అవి చూడండి భలే పడుతుంది. ఒక్క కాయలోనే ఇన్ని సీడ్స్ ఉంటే మన దగ్గర ఇన్ని ఎండిపోయిన కాయలలో ఇంకెన్ని సీడ్స్ ఉండాలండి చూడండి. ఇవి మేమైతే ఇట్లా జిప్లాక్ కవర్స్లలో పెట్టి మేము మా దగ్గర ఉన్న ఆర్గానిక్ సీడ్స్ అయితే ప్యాక్ చేసాము. మీకు ఎవరికైనా కానివ్వండి కావాలి అంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే 50 రూపీస్ అయితే పడుతుంది. నేను సీడ్స్ అయితే మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. ఇంకొకటి నేను ఒక నెంబర్ అయితే పెడతాను, దానికైతే మీరు కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇవైతే మా ఇంట్లో ఉన్న నేతి బీరకాయలు అనమాట, ఎండిపోయినవి. ఈ సీడ్స్కి అయితే అన్ని అత్తయ్య గారు కట్ చేసి, ఇంతకుముందు ఇవి పెంకుల మీద నుంచి తీసేటప్పుడు అయితే నేను కింద పడిన గింజలు అనమాట. ఇదేమో పొట్లకాయ ఓపెన్ చేసాం కదా, పొట్ల గింజలు. ఇదేమో మనకి వచ్చేసి సొరకాయ అండి. ఫస్ట్ టైము నేను ఒక సొరకాయనైతే గింజల కోసమని వదిలేశాను. నేతి బీరకాయలు అయితే చాలా వరకు పైన ఉన్నవి ఏమీ అందలే కదా, ఇవన్నీ కూడా సీడ్స్కే అనమాట. చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే మనకి ఒక 2-3 కాయలకే ఇన్ని సీడ్స్ వచ్చాయి. ఇంకా ఇన్ని కాయలకి ఎన్ని వస్తాయో మీరే ఆలోచించండి. ఈ రోజైతే ఇవన్నీ ఓపెన్ చేసి ఎన్ని వస్తాయని అందరికీ పనిచేద్దామని చూస్తున్నాను. నేను వచ్చేసి జిప్లాక్ కవర్స్ కూడా తెచ్చాను ప్యాక్ చేద్దామని చెప్పేసి. ఇవి వచ్చేసి పొట్ల గింజలు అనమాట. మన ఇంట్లో మనము కాయించి సీడ్స్ చేసిన పొట్ల గింజలండి, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేతి బీరకాయ సీడ్స్ అనమాట, నేతి బీరకాయ గింజలు. ఇది సొరకాయ కట్ చేయాలి. ఇంకా ఇన్ని నేతి బీరకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసి ఎన్ని వస్తాయో చూపిస్తాం వీడియోలో, చూసేసేయండి. అత్తయ్య గారు ఈ పొట్ల గింజలు వచ్చేసి కొంచెం ఏమైనాయి అంటే ఒక పొర లేయర్ లాగా పట్టేసాయి అనమాట. మరి అవి మనకి గింజలు బాగా పండిపోయి అలా అయినాయో ఏమో అర్థం కాలేదు, అవైతే అలా చేస్తున్నారు. మనిషికి ఒక 2 పొట్ల గింజలు అయితే ఇవ్వగలుగుతాను ఇక్కడ. ఎన్ని వస్తే అన్ని ప్యాకులలో 2 పొట్ల గింజలు, కొన్ని నేతి బీరకాయ గింజలు అయితే ఎక్కువే ఇవ్వగలుగుతాను. ఇప్పుడు ఈ సొరకాయ కూడా కట్ చేస్తే ఇందులో ఎన్ని వస్తాయో చూడాలి. ఇవైతే కొంచెం పక్కకు పెట్టేసి ఫస్ట్ అయితే మనము ఈ సొరకాయనైతే కట్ చేద్దామండి. ఈ రోజు అసలు ఎన్ని వస్తాయి ఏంటి అనేది వీడియోలో చూద్దాం. ఒకసారి నేను ఇది ఊపుతున్న శబ్దం వినండి, మంచిగా ఓపెన్ అయితే ఇది చేసేసి చూద్దాము. అత్తగారు మీరు కొంచెం ముందుకు రండి. వెనక కట్ చేయండి ఫస్ట్. మరి అసలు ఎట్లా కట్ చేస్తారు? 2 ఆకులు చేయండి.
ఏటో దానికి ఏముంది కట్ చేసుకోవడానికి?
మనకి ఇలా కట్ చేయండి.
అయితే ఇటు కట్ చేయనా?
ఇది ఇంతవరకు దేనికైనా ఉపయోగపడిద్దేమో. ఇక్కడ కట్ చేయండి. అట్లా ఒక 4 పార్ట్స్ చేయండి. మనకి ఎలా కట్ చేయాలనేది కూడా అర్థం కావట్లేదు, చూపించేస్తున్నాను చూసేయండి. సొరకాయనైతే అత్తయ్య గారు కట్ చేస్తున్నారు. ఓపెన్ అయిపోయాయి, సీడ్స్ వచ్చేసాయి అనమాట. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. అసలు చాలా వస్తున్నాయండి, ఎంత నీట్గా ఉన్నాయో అసలు. అవి ఎవరో క్లీన్ చేసినట్టే వస్తున్నాయి దాంట్లో నుంచి. అత్తయ్య గారు దులుపుతున్నారు వాటిని.
అవి తిరుగుతా ఉంటే పడుతూ ఉన్నాయి. మన సేమ్ నేతి బీరకాయ గింజలు ఎలా అయితే లోపలైతే గలగల అని శబ్దం వస్తుంది. మధ్యలో ఓపెన్ చేయండి, లేకపోతే మధ్యలో కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇవి కొంచెం కింద భాగంలో వచ్చేసినాయి అనమాట. అంటే వాటి లోపల గుజ్జు ఎండిపోయి వాటిలో పట్టుకొని ఉంటుందండి. ఇప్పుడైతే ఎక్కువగా ఓపెన్ చేస్తున్నారు చూడండి. మనకు అసలు మనం పండించిన సొరకాయ కట్ చేస్తూ అవి ఓపెన్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరుగుందనమాట. అత్తయ్య చేతి మీద చేపిస్తున్నాను. గింజలు అయితే చాలా వచ్చాయన్నమాట. అవి కూడా చూడండి ఒక్కసారి, మనకి మంచిగా అయ్యాయి అనమాట. ఇలా ఉండాలి సీడ్స్ అంటే, ఇలా ఉండాలి. ఇట్లా ఉంటే మనకి ప్రతి ఒక్క సీడ్ కూడా మనకి జర్మినేట్ అవుతుందన్నమాట. నేను చెప్పినట్లే ఆ గుజ్జుకు పట్టుకొని అది ఒక గుబ్బలాగా ఉండిపోయిందనమాట. ఇది లోపల మనకి సొరకాయ గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు అంటారా ఏమంటారు అత్తయ్య గారండి? గుజ్జేగా. ఆ గుజ్జుకి ఈ సీడ్స్ పట్టుకొని చూడండి, ఇవి పనసకాయ తొనలకి గినక మనకి ఉంటాయి కదా, అలా ఉన్నాయి గింజలు. చక్కగా పట్టుకొని ఇలా అంటే ఒలిస్తే చాలా అవి మనకి పల్లీకాయ గినక ఓపెన్ చేసి దాంట్లో నుంచి సీడ్స్ ఎలా వస్తాయి గింజలు అట్లున్నాయి చూడండి. చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి ఇంకా ఉన్నాయి. అది కొంత సగం భాగం అత్తయ్య గారు ఇది ఓపెన్ చేసి దీన్ని చూడండి భలే నీట్గా తీశారు. అత్తయ్య గారు ఏది తీసినా కానీ అది మళ్ళీ మనకి దేనికైనా ఉపయోగపడుతుందా అని దీన్ని కూడా వేస్ట్ చేయరు. దీంట్లో కూడా మట్టేసి మా అత్తగారు కంపల్సరీగా మొక్క పెడతారు. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఎందుకు అంటే అత్తయ్య గారు ఏది వేస్ట్గా పోనీయరండి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కూడా వేస్ట్గా పోనీయరు అనమాట. ఈ చిన్న ముక్కను కూడా మనము చాలా వరకు పెద్దవాళ్ళ దగ్గర కొంచెం చూసి నేర్చుకోవాల్సిన విషయాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు వాళ్ళకైతే అంత ఓపికలు ఉంటున్నాయలే కానీ వాళ్ళైతే ఓపికగా చేస్తారనమాట. మా అత్తయ్య గారిని మీ ముందలే వీడియోలో ఒక క్వశ్చన్ అడుగుతానండి. అత్తయ్య గారండి, మీరు సొరకాయ ఇప్పుడే కట్ చేశారా? ఎప్పుడైనా ఇలాగే ఎండిపోయిన కాయని ఓపెన్ చేసి సీడ్స్ తీసారా?
నేను ఇప్పుడు కట్ చేయట్లేదు.
మా అత్తయ్య గారు కొంచెం చిన్నగా మాట్లాడతారండి. అత్తయ్య గారు ఏమంటున్నారంటే, నేను ఎప్పుడు చేయలేదు విజయ, ఇప్పుడే తీయటము, కాకపోతే చూసారంట. చూసారా మీరు కాయలు ఎండటము అట్లా? ఇంతకుముందు అత్తయ్య గారు చెప్పారు నాకు. అత్తయ్య గారికి ప్రతిదీ తెలుసండి, తన టీచర్ కదా. కాకపోతే పండించిన కాయలు అయితే ఇప్పుడు ఈ సొరకాయ అనేది కట్ చేసి గింజలు తీయటం అయితే ఫస్ట్ టైం అంట అత్తయ్య గారు. మీరేం పండించేవాళ్ళు అత్తయ్య గారండి ఇంతకు ముందు? కాకరకాయలు అన్నారు.
మా అత్తగారు అన్ని కూరగాయలు పెట్టేవాళ్ళు. సొరకాయ, పొట్లకాయ, బీరకాయ, చిక్కుడుకాయలు అయితే బుట్టలు బుట్టలు వచ్చాయి.
చిక్కుడుకాయ మా అత్తయ్య గారు వాళ్ళ అత్తగారు అత్తయ్య గారు ఇలాగనే ఆర్గానిక్ సీడ్స్ మంచిగా ఇంట్లోనే కూరగాయలు అయితే పండించేవాళ్ళంట.
కాకరకాయలు.
అట్లా అన్ని బచ్చల కూర దగ్గర నుంచి, చిక్కుడుకాయల దగ్గర నుంచి, గోంగూర, వంకాయలు అన్ని కాపించేవాళ్ళంట. అన్ని రకాల అత్తయ్య గారు కూడా చెప్తున్నారు, అన్ని రకాలు పండించాం విజయ అనేసి నాకు ఇంతకు ముందు కూడా చెప్పారు.
మా అత్తగారు కూడా టీచరే.
అత్తయ్య గారు వాళ్ళ అత్తగారు టీచరే, అత్తయ్య గారు టీచరే, మామయ్య గారు టీచరే, నేను మాత్రం హౌస్ వైఫ్ అనమాట.
మేము అరటి చెట్లు, అరటికాయలు కూడా కూరతే మంచి అరటి, తినే అరటి అవి కూడా పండించాం.
అత్తయ్య గారు వాళ్ళు అరటి కాయలు కూడా పండించారంటండి. అరటికాయలు ఉంటే మన కూర అరటి, తినే అరటి ఉంటుంది కదా, అవి కూడా పెట్టారంట. ఇంకా నేను అరటి చెట్టు అయితే మిద్దె తోటలో వేసాను. అవి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించాను. అవి ఒకసారి ఎలా ఉన్నాయి అనేది నేను ఒకసారి వీడియోలో చూపిస్తాను. నా మిద్దె తోట చెట్లు అయితే చాలా గ్రీనరీగా ఉన్నాయంట అమ్మ చెప్పింది. మొన్న వెళ్ళినప్పుడు చూశాను కానీ తీయటం మర్చిపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం అవన్నీ ఒకసారి వీడియోలో చూపించేస్తాను. ఇప్పుడైతే అత్తయ్య గారు ఆ గుజ్జు నుంచి గింజలను అయితే వేరు చేస్తున్నారు. దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. చాలా ఓపికగా చేస్తారండి. అంత ఓపిక అయితే ఇప్పుడు వాళ్ళకైతే అస్సలు ఉండదన్నమాట.
ఎంతసేపు కూర్చొనైనా మా అత్తయ్య గారు అంటే ఆ గుజ్జు నుండి ఆ సీడ్ని వేరు చేస్తారనమాట, నిదానంగా ఓపికగా. మనమైతే ఇలా ఇలా అంటాము, తీస్తాం, పక్కన పెట్టేస్తాం కదా, అలా కాదు. చూడండి మనకి మాటల్లో పాటు నేను ఒకటి చెప్పడమే మర్చిపోయాను. ఇదిగోండి ఇన్ని సీడ్స్ అయితే వచ్చేసాయి. అత్తయ్య గారండి ఒక దోసెడు వచ్చి ఉంటాయా? చూడండి మనకి దోసెడు సీడ్స్ అయితే వచ్చాయి. ఈ పైన ఎక్స్ట్రా ఉన్న గుజ్జు వేరు చేసిన మనకి దోసెడు సీడ్స్ అయితే ఈ కాయలో వచ్చాయి. ఇవి మనము నెంబర్ ఆఫ్ నెంబర్స్కి అయితే అంటే చాలా మందికి ఇవ్వచ్చండి, చాలా మందికి ఇవ్వచ్చు అనమాట. ఈ విల్లాలో ఇంకా అందరికీ సొరకాయలు, నేతి బీరకాయలు అన్నీ ఉంటాయన్నమాట. కాకరకాయలు కూడా మన దగ్గర ఉండే సీడ్స్ కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని ఉంచేసుకొని మిగతా అయితే నేను పనిచేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి అవి పనిచేయవు అనమాట. ఏ ఇయర్కి అంతే నా అత్తయ్య గారండి, ఏమైనా 12 మంత్స్ మాత్రమే సీడ్ ఉంటుందండి. 12 మంత్స్ అయ్యింది అంటే ఆ సీడ్ జర్మినేట్ అవ్వదు అనమాట. అందుకనే మన దగ్గర ఒకవేళ కొనుక్కున్న ఆ గింజలు మనకి ఎన్ని కావాలో అన్ని మనం ఉంచుకొని మిగతా సీడ్స్ అయితే పక్కన వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. ఎందుకంటే అవి మనకి ఎలాగో ఉన్నా అవి పాడైపోతాయి, వాళ్ళకి ఇస్తే వాళ్ళనే వేసుకుంటారు కదా, ఆలోచనతో అయితే చెప్తున్నానండి. ఇవి చూడండి, మనము అందులో ఉన్న అదే ఎండిపోయిన గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జును వేరు చేసిన తర్వాత గింజలు చూడండి ఎంత బాగున్నాయో. దోసెడు వచ్చాయి అనమాట. ఇంకా కింద కూడా ఉన్నాయి నా దోసెట్లోకి రాంగా చూడండి. చాలా అంటే చాలా గింజలు వచ్చాయి. మేమైతే చాలా హ్యాపీ అండి. నాకు ఎందుకు అంటే అత్తయ్య గారి చేతుల మీద నేను ఎందుకు చేయించానంటే అత్తయ్య గారి చెయ్యి మంచి చెయ్యి అనమాట. ఇందులో ఉండే ప్రతి ఒక్క సీడ్ అదే గింజ కూడా జనరేట్ అవుతుంది అనమాట పక్కాగా. అందుకని నేను అత్తయ్య గారితో ఓపెన్ చేయించాను. ఫస్ట్ టైము నేను కాపిచ్చిన కాయ అత్తయ్య గారి చేతుల మీద నేను ఓపెన్ చేయించాను. నెక్స్ట్ వచ్చేసి నేతి బీరకాయలకు వెళ్దామండి. ఇవైతే పక్కకు పెట్టేద్దాము. అత్తయ్య గారు అవి తీయండి. గింజలు ఇందులో పోయమంటున్నారు. ఇందులో పోసి పక్కకు పెడతాను. నేను ఇవి ప్యాక్ చేసేటప్పుడు ఇంకొక వీడియో చేస్తాను. అన్నీ ఇందులోనే అయితే మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని నేను అవి తర్వాత నేను ప్యాక్ చేసేది చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి నేతి బీరకాయలు అయితే చూసేసేయండి. నేతి బీరకాయలు కూడా చాలా వచ్చాయి. అవి ఒకసారి శబ్దం చూడండి, మనకి గలగల గలగల అని శబ్దం వచ్చేస్తుంది. అలా శబ్దం రావాలన్నమాట. కాయ అనేది మనకి సీడ్గా తయారయ్యింది అని ఎప్పుడు తెలుస్తుందంటే మనకి కాయ లోపల గింజలు అనేవి గలగలగల అని శబ్దం వచ్చినప్పుడు అది సీడ్కి అయితే తయారైపోయినట్లు. అలా అని మనము చెట్టు మీద కాయను అలాగే వదిలేసి పండి అది ఎండిపోవాలన్నమాట. నేను మీకు ఒక వీడియోలో కూడా నేను చేసి చూపించానండి. అవన్నీ కూడా కట్ చేసి కింద పడిన సీడ్స్ కూడా చూపించాను మీకు. చూడండి, అవి అత్తయ్య గారు ఓపెన్ చేస్తున్నారు. అసలు నేతి బీరకాయ తోటి కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడైతే అవి ఓపెన్ చేసి సీడ్స్ అయితే ఒక ప్లేట్లోకి వేస్తున్నారు చూడండి. అవి అసలు
ఇందులో రాలిపోయాయి.
ఎంత ముద్దుగా ఉంటాయంటే ఈ గింజలు చూడండి. అసలు ఓపెన్ చేస్తున్నారు ఒకసారి. అత్తయ్య గారు ఒక చిన్న మొన తీశారు, ఇందులో గింజలు చూడండి ఒకసారి, భలే ఉన్నాయి. పట్టుకోండి అత్తయ్య గారండి, రాలిపండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. అందులోకి దులుపుతున్నారు. అసలు చూడండి భలే పడుతుంది. ఒక్క కాయలోనే ఇన్ని సీడ్స్ ఉంటే మన దగ్గర ఇన్ని ఎండిపోయిన కాయలలో ఇంకెన్ని సీడ్స్ ఉండాలండి చూడండి.
చూడండి అసలు చాలా సీడ్స్ వచ్చాయన్నమాట. లోపల దానికి నేతి బీరకాయకి పీచు ఎక్కువ ఉంటుందండి. ఆ పీచులో కూడా మనకి ఇంకా ఓపెన్ చేస్తే ఈ పీచులో కూడా సీడ్స్ ఉంటాయి అనుకుంటా. ఈ పీచు కూడా మనకి ఒంటికి రుద్దుకుంటారు కొంతమంది అయితే. కొన్ని కొన్ని ఊర్లలోనైతే వాటిని గేదెలు రుద్దటానికి, మళ్ళీ వాళ్ళు అంటే ఏమైనా రుద్దటానికి కూడా ఓపెన్ ఇందులో చూడండి గింజలు భలే ఉన్నాయండి. గింజలు వచ్చేసి చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. చూడండి చాలా పెద్దగా నీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. చూసేయండి, అందులోను కూడా అన్ని గింజలు అయితే చిన్న వాటిల్లో కొన్నే వచ్చాయి, పెద్ద వాటిల్లో మాత్రం చాలా గింజలు వచ్చాయి అనమాట. చూడండి, ఇవి అంతకుముందు మనము కాయలు కోసేటప్పుడు ఒక 3-4 కాయలు పడి దాని సీడ్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడో ఒక గింజ మనకి ఇట్లా అంటే ఇవి నాకు తెలిసి మేబీ వర్షానికో ఏమో తడిచి అలా అయిన గింజలు ఇలా నల్లగా ఉన్నాయి తప్ప మిగతా అన్ని ముత్యాల్లాగా ఉన్నాయన్నమాట. తెల్లగా ముత్యాల్లాగా ఉన్నాయి చూడండి. కింద చూడండి, ఇంకా అవి చూడండి ఎలా ఉన్నాయో. అత్తయ్య గారు ఏ కాయలో ఎన్ని వచ్చాయి, పెద్ద కాయలు ఎన్ని వచ్చాయి, చిన్న కాయలు ఎన్ని వచ్చాయి అని ఇలా వేరు చేశారనమాట. ఇవైతే 3 కాయల్లో గింజలండి. ఇది ఒక కాయలోదనమాట, ఇవి ఒక కాయలో, ఇవి ఒక కాయలో,
ఇందులో కొన్ని,
ఇందులోయే కొన్ని అనమాట. ఇవి అంతకుముందు మనము తీసిన గింజలు అనమాట. అదే పైన కట్ చేసేటప్పుడు వచ్చిన సీడ్స్ అనమాట ఇవి. మనకి ఇప్పుడు మార్కెట్లో పీచులు అమ్ముతున్నారు కదా, ఒళ్ళు రుద్దుకునే పీచులు, అవైతే ఈ పీచు తోటే తయారు చేస్తారండి. చూడండి, పల్లెటూర్లలోనైతే ఇంకా వీటితోటి చాలాగా అయితే వాళ్ళు యూజ్ చేస్తారు. అవన్నీ నాకు తెలియదండి. అమ్మనైతే అడిగితే చెప్పిందనమాట, వీటి వల్ల చాలా వరకు వాళ్ళు అప్పట్లోనైతే గిన్నెలు కూడా రుద్దుకునే వాళ్ళంట. మేబీ గిన్నెలు ఉంటాయి కదా మట్టి పాత్రలు లాంటివి, అవి కూడా ఈ పీచుతో రుద్దుకునే వాళ్ళంట. ఒళ్ళు రుద్దుకోవటమే కాదండి, వీటితోటి చాలా వరకు మన ఈ పాదాలు ఉంటాయి కదా, పాదాలు కింద పగిలినప్పుడు వాటిల్లో మట్టి పట్టిద్ది కదా, మురికిపోవటం కోసం కూడా ఈ పొట్టును యూజ్ చేసేవాళ్ళంట. ఇది కొంచెం తడిస్తే మనకి కొంచెం మెత్తగా అయిపోతుంది, అదే మనకి ఎండితే గనక కొంచెం గట్టిగా ఉంటుంది. దీంతో మంచిగా మురికిపోతుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి దీనివల్ల ఉపయోగాలు. అది చిన్న కాయని అత్తయ్య గారు ఆ పొట్టు అయితే ఒలిచేస్తున్నారండి, దాన్ని మంచిగా తీశారు. అది చూడటానికి మనకి గిజిగాడి గూడు ఉంటుంది కదా, చూడండి ఈ హోలు ఇలా, ఇది గిజిగాడి గూడు టైప్లో ఉందన్నమాట ఈ పైన దీని పీచ్ అనేది. ఇంకా అంతేనా అత్తయ్య గారండి, అవి అయిపోయినాయా? దాంట్లో ఓపెన్ చేసి అవి కూడా చిన్న కాయలో కూడా సీడ్స్ అయినాయి చూడండి. పక్వానికి వస్తే ఏ కాయ అయినా సీడ్ అవుతుంది అనమాట. పక్వానికి రాకపోతే అది మనం చిన్న కాయలైనా పెద్ద కాయలైనా కానివ్వండి, అది గింజ మాత్రము మనకి సీడ్ అవ్వదన్నమాట. అదొక్కటి గుర్తుంచుకోవాలి. మనకి ఏదైనా కాయ అనేది పాకానికి రావాలి, మెయిన్ అదే అనమాట.
ఇది చూడండి, నేను నేతి బీరకాయనైతే నీట్గా ఇలా పొట్టు తీసానండి. ఇది పొట్టు తీసిన తర్వాత కట్ చేశాను అనమాట. ఇందులో సీడ్స్ తయారవుతాయి. లోపట వాటికి భలేగా ఇది కూడా కట్ చేసి చూపిస్తా చూడండి. అసలు ఇది కట్ చేస్తుంటే కూడా మనకి ఎలా ఉందంటే ఒక ఏదైనా ఒక మందపాటి ఒక అట్టను కట్ చేసినట్లు అంత ఫీలింగ్ వస్తుందన్నమాట. భలేగా స్ట్రాంగ్గా ఉంది దీని పీచ్ అనేది, చాలా స్ట్రాంగ్ ఉంది అసలు ఇది. అందుకనే మనకి ఒళ్ళు రుద్దుకునే వాటికి బాగా యూజ్ చేస్తారు, అందుకనే నట్టు మురికిపోయిద్ది కాబట్టి. చూడండి, మనకి ఒక కాయలోనే 3 పార్టీషన్స్ అయితే ఉన్నాయండి. ఒక 3 లేయర్స్ లాగా లోపలికని ఉన్నాయి. ఆ 3 కూడా కట్ చేస్తున్నాను నేను. ఇగో ఇదొక పార్టీషన్ అండి, ఇదొక పార్టీషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొక పార్టీషన్. 3 పార్టీషన్స్ అయితే ఉన్నాయి ఇందులో. పిట్టలు గినక చక్కగా గూడల్లుకున్నట్టు అంత శ్రద్ధగా ఈ కాయ కూడా తయారైందనమాట. చూడండి, నేతి బీరకాయ పీచు. ఈ పీచు వల్ల ఉపయోగాలు అయితే నాకు తెలిసినవి చెప్పాను. ఇంకా నాకు తెలియనివి మీకు తెలిసినవి ఏమైనా ఉంటే మీరైతే వీడియోలోనైతే నాతో షేర్ చేసుకోండి, నాకైతే కామెంట్ చేయండి. చూడండి, అసలు పీచు కూడా అండి చాలా తెల్లగాను గోధుమ వర్ణంలో ఉంది. అంటే బ్రౌన్ కూడా కాదు, ఒకలాంటి సీడ్స్ ఏ కలర్లో ఉన్నాయో అలాగే పీచు కూడా అదే కలర్లో ఉంది. చూడండి, ఇలా అన్నమాట, నేచురల్గా అన్నమాట పీచు కూడా మనకి. పొట్టు మనకి వలవటం కూడా ఈజీగానే ఉంటుందండి. ఇది చూడండి, మనకి ఇలా ఇలా వేరు చేయటం కూడా ఈజీగానే వస్తుందన్నమాట. ఒకసారి మీకు ఈ కాయ ఉంది, ఈ పీచుని చూపిస్తే చూడండి, తేలిగ్గానే వచ్చేస్తుంది. ఇలా అని మనం నొక్కి దాన్ని కొంచెం పైన గట్టిగా ప్రెస్ చేస్తే ఈ పొట్టుని మనం ఇది వేరు చేయొచ్చు అనమాట. పైన గింజలు కింద పోయండి అత్తయ్య. మనకు వచ్చేసి సొరగింజలు ఇన్ని వచ్చాయండి. ఇవి మన ఇంట్లో పండించినవి అనమాట. పొట్ల గింజలు ఏమో ఇన్ని వచ్చాయి, సొరగింజలు ఇన్ని వచ్చాయి, నేతి బీరకాయ గింజలు అయితే ఇన్ని వచ్చాయి అనమాట. చూసేసేయండి వీడియోలో. సొరగింజలు, ఇవి సొరగింజలు అండి, ఇన్ని వచ్చాయి మనకి. ఇవి నేతి బీరకాయ గింజలు ఇన్ని వచ్చాయి అనమాట. మనకి పొట్ల అయితే ఒకటే కాయ సీడ్స్ వదిలిపెట్టాం కాబట్టి ఇన్ని వచ్చాయి. నా దగ్గర ఉన్నాయి అయితే నేను ఇవ్వగలుగుతానండి. నేతి బీరకాయ గింజలు అయితే ఎక్కువ మందికి ఇవ్వగలుగుతాను. మనకి సొరగింజలు కూడా కొంచెం ఎక్కువ మందికి, అంటే నేతి బీరకాయ గింజలు ఎక్కువ మందికి ఇవ్వగలుగుతాను. మనకి బీరకాయ గింజలు వచ్చే సొరకాయ గింజలు వచ్చేసి కొంచెం మందికి ఇవ్వగలుగుతాను. నేతి బీరకాయ అది మన పొట్ల గింజలు వచ్చేసేమో అతి కొద్ది మందికే ఇవ్వగలుగుతాను అనమాట. నేను ఇవి మనకి జిప్లాక్ కవర్స్లలోనైతే వేసి చూపిస్తాను, చూసేసేయండి. నాకు వీడియోలో నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి. అంతకుముందు నేను పొట్ల పాదు అను సొరపాదు కాయలు కోసి అవి చూపించేదాన్ని కదా. చూపించేటప్పుడు సీడ్స్ వదిలిపెట్టాను అంటే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది నాకు మెసేజ్ పెట్టారనమాట, మాకు కూడా గింజలు కావాలండి, మాకు సీడ్స్ కావాలి అని పెట్టారనమాట. అయితే నేనేమనుకుంటున్నానంటే మీరు వేస్తుండండి అత్తయ్య గారండి, కనిపిస్తూనే ఉంది. అత్తయ్య గారి చేతులతోటి నేనైతే ప్యాక్ చేపిస్తున్నానండి. మనకి వచ్చేసి నేను నేతి బీరకాయ గింజలు అయితే ఒక 10 సీడ్స్ పెడుతున్నాను. మనకి సొరగింజలు వచ్చేసేమో ఒక 5 పెడుతున్నారండి, 4
సొరగింజలు 4 పెట్టా, నేతి బీర 12 పెట్టా. 3, 3, 6, 4, 10, 12.
12 ఏమో నేతి బీరకాయ, 12 ఏమో నేతి బీరకాయ గింజలు పెడుతున్నామండి. ఒక 4 ఏమో సొరగింజలు పెడుతున్నాము. ఒక 2 ఏమో వచ్చేసి మనకి పొట్ల గింజలు పెడుతున్నాం అనమాట. ఇవైతే నేను ప్యాక్ చేసి పెడుతున్నాను. నేను ఇక్కడ మన కమ్యూనిటీలో ఉన్న కొంతమంది నన్ను అడిగారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నా సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది అడిగారు అనమాట, ఎవరెవరికి కావాలి అనేది అయితే నాకు వాళ్ళ అడ్రస్ పెట్టండి, వాళ్ళకు కూడా నేను అవి మంచిగా మనకి సీడ్స్ అయిన తర్వాత టైం పడుతుంది, అవి అయినప్పుడు నేను రైనీ సీజన్లోనైతే మీకు పంపిస్తాను అని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఎవరో నాకు ఇప్పుడు గుర్తులేదండి, మీరు ఒకసారి నాకు మెసేజ్ పెడితే మీ అడ్రస్కి అయితే నేను నేరుగా పంపించేస్తాను అనమాట. చూసేసేయండి, ప్యాక్ చేస్తున్నాం, అన్నీ ప్యాక్ చేశాక చూపిస్తాను, చూసేసేయండి. ఏ గింజ అయినా కానివ్వండి నేనైతే గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకు అంటే మనకి పొట్ల తీగకి గ్యారంటీ ఇవ్వలేము, అది మనకి పక్కన కూడా వేసినప్పుడు దానికి చుట్టుపక్కల ఏమి మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఇంకొకటి పొట్ల పెట్టిన తర్వాత కూడా మనకి నెల రోజులకైనా మొలక రావడానికి టైం పడుతుంది. అది మనకి అదే సొరకాయ అనుకోండి, నేతి బీరకాయ అనుకోండి, మనకి వెంటనే 4-5 రోజులు, ఒక 5 రోజులు, వారం రోజుల్లో మనకి సీడ్ అనేది జర్మినేట్ అవుతుంది. కానీ మనకి పొట్ల తీగ అనేది అయితే మనకు అంత తొందరగా జర్మినేట్ అవ్వదు అనమాట. మీరు కంగారు ఏం పడొద్దు, ఒకవేళ పెట్టినా అది ఓపికగా చూడాలి. ఈ రెండు అయితే గ్యారంటీగా మొలకలు వస్తాయి, కానీ పొట్ల అనేది కొంచెం టైం పడుతుంది, రావచ్చు కానీ పక్కాగా వస్తుందని చెప్పలేను. ఎందుకంటే దాని పక్కన ఏమీ లేకోకుండా ప్లెయిన్గా ఉన్న ప్లేసులలోనైతే పొట్ల తీగ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఒక 4-5 సార్లు పొట్ల గింజలు పెడితే నేను ఫస్ట్ టైం అయితే ఆ పొట్లకాయని కాపించగలిగానండి. అందుకనే చెప్తున్నాను అనమాట, నాదే ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట వీడియోలో. అత్తయ్య గారు చూడండి ఇలా అయితే వేరు చేస్తున్నారు, వాటిని మూడింటిని కలిపి ఇలా పెట్టేస్తున్నారు జిప్లా కవర్స్. నా దగ్గర ఇంకా ఓపెన్ చేసేసి చూడండి, ఇది కూడా తెచ్చాను నేను అందరికీ చక్కగా ఓపెన్ చేసి అందులో పెట్టేసేయచ్చని. అత్తయ్య గారు అట్లా వేరు చేసిన తర్వాత అన్నీ ఒక్కసారిగానే మనం ప్యాక్ చేస్తే సరిపోతుందని. మీకు ఎవరికి ఏమి కావాలి గింజలు అనేది 3 గింజలు అయితే కలుపుతున్నానండి. సొర వచ్చినంత వరకు పెడతాను, మనకి పొట్ల కూడా వచ్చినంత వరకు పెడతాను. రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. నేతి బీరకాయ గింజలు అయితే పక్కాగా అందరికీ కావాలన్న వాళ్ళందరికీ పంపిస్తానన్నమాట. అత్తయ్య గారు అట్లా పెడుతుంటే చింతపిక్కలతోటి వానగుంటలు ఆడేవాళ్ళం కదా చిన్నప్పుడు. నాకైతే ఆ రోజులు గుర్తొస్తున్నాయండి. అవి అత్తయ్య గారు వేరు చేసే విధానము, అవి ఒక నాలుగు అవి ఒక నాలుగు వేరి అట్లా పెడుతున్నారు కదా. మనం చిన్నప్పుడు ఎంతమంది వానగుంటలు ఆడారు, వాళ్ళకు కూడా ఇది గుర్తొస్తే ఒకసారి కామెంట్ చేయండి. చెప్పాను కదండి అత్తయ్య గారు ఓపిక అనమాట, అట్లా ఓపికగా చక్కగా పేరుస్తున్నారు చూడండి.
ఉన్నాయి తక్కువ ఉన్నాయి కదా పొట్ల గింజలు. మూడు గింజలు వేస్తే ఒకటన్నా మొలుస్తుందేమో అని వచ్చిన వాళ్ళ తోట వచ్చిన వాళ్ళకి వస్తాయి.
అదే అత్తయ్య గారు ఏమన్నారంటే పొట్ల గింజలు తక్కువ ఉన్నాయి, కాకపోతే మనము రెండు రెండు పెడుతున్నాము, రెండిట్లలో ఏదన్నా ఒకటి వస్తుందో రాదో అని మూడు పెడుతున్నారు, వచ్చినవి వస్తాయి. పొట్లకైతే గ్యారంటీ ఇయ్యలేమండి. ఎందుకు అంటే పొట్ల అనేది నాకు కూడా నేను 4 ఇయర్స్ నుంచి పెడుతుంటే నాకు పోయిన సంవత్సరం పొట్ల చెట్టు కాయలు కాసింది చెప్పాను కదా, అది కాయలు కాసి అది పెరిగిన
ఇది కూడా పొడుగు పొట్ల కాదు, పిచ్చుక పొట్ల.
పొడుగు పొట్లయితే కాదండి, పిచ్చుక పొట్ల అని అంటున్నారు అత్తయ్య గారు. పిచ్చుక పొట్లలో కూడా మనకి వేరియేషన్స్ ఉంటాయి. మనకి పొట్లలో సొరలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయో పొట్లలో కూడా అన్ని ఉన్నాయన్నమాట. అందులో ఒకటి అనమాట. నేనైతే కొన్ని సీడ్స్ తెప్పించాను. ఈసారి మనకి అవి పెట్టంగా ఏమైనా మిగిలితే చూడాలన్నమాట. నెక్స్ట్ నేను వేరే వాళ్ళకి ఇవ్వటానికి మనకి సరిపోనే ఉంచుకోవాలండి. మనకి ఏమైనా ఒక 4-5 సీడ్స్ అయితే సరిపోతాయి. అవన్నీ అయితే మనం ఏమీ చేసుకోలేమన్నమాట. ఇలా అందరికీ పంచిపెట్టడం అనేది మనము ఎవరైనా చేయాలి. ఎవరి దగ్గర ఉండే సీడ్స్ వాళ్ళు పంచిపెడితే మంచిదండి. నేను ఆల్రెడీ బచ్చల గింజల గురించి కూడా చెప్పాను నేను మీకు. నేను చాలా వరకు బచ్చల గింజలు అనేవి పిట్టలకే వదిలేసాను అనమాట. ఎందుకు అని అంటే అవి ఆ ఎండాకాలం టైంలో అవి గింజలు లేక పాపం ఇబ్బంది పడుతున్న టైంలో నేను కొన్ని మాత్రమే తెంపాను. మిగతావన్నీ అందరికీ ఇక్కడ మా కమ్యూనిటీలో వాళ్ళకే ఇచ్చేద్దామని చెప్పేసి కొన్ని కట్ చేశాను. మిగతా కొన్ని మాత్రము పిట్టలకు వదిలేసాను అనమాట. అవి కూడా మనము మన దగ్గర ఉన్నాయి కొన్ని ఇవ్వగలుగుతాను నేను. అన్నీ అందరికీ రావాలి అంటే కుదరదండి. నేతి బీరకాయ గింజలు అయితే వస్తాయి అన్నమాట. నేతి బీరకాయ గింజలు కానివ్వండి, సొర గింజలు కానివ్వండి వస్తాయి. మిగతా గింజలు అయితే అందరికీ రావాలని నేను ట్రై చేస్తున్నాను. వచ్చినంత వరకు అయితే ఇవ్వగలుగుతాను. అందుకని ఎవరెవరికి కావాలో అవి నాకైతే మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. వాళ్ళ అడ్రస్ పెడితే నేను వాళ్ళకైతే మీ అడ్రస్కి మొత్తం ప్యాక్ చేసిన తర్వాత చూపిస్తానండి. ఇవి మేమైతే ఇట్లా జిప్లాక్ కవర్స్లలో పెట్టి మేము మా దగ్గర ఉన్న ఆర్గానిక్ సీడ్స్ అయితే ప్యాక్ చేసాము. మీకు ఎవరికైనా కానివ్వండి కావాలి అంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే 50 రూపీస్ అయితే పడుతుంది. నేను సీడ్స్ అయితే మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. ఇంకొకటి నేను ఒక నెంబర్ అయితే పెడతాను, దానికైతే మీరు కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన ప్రకారం నేనైతే పంపించడం జరుగుతుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న మీరు వాట్సాప్లో మీ అడ్రస్ మెన్షన్ చేస్తే దాని ప్రకారం నేను పంపించడం జరుగుతుంది. షిప్పింగ్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. నేను సీడ్స్కి అయితే తీసుకోవట్లేదండి, కేవలం మీకు పంపించిన కొరియర్ అయితే నేను షిప్పింగ్ అయితే చెప్తున్నాను అనమాట. మీకు కావాలన్న వాళ్ళు ఆర్గానిక్ సీడ్స్ అండి ఇవి. నేను ఓపెన్ చేసి మరీ చూపించాను. ఇవి మనకి వచ్చేసి సొర గింజలు అను నేతి బీరకాయ గింజలు అనమాట. ఇంకొకటి వచ్చేసి పొట్ల ఉన్నది, కొన్ని నేతి బీరకాయ గింజలు ఉన్నాయి, సొర గింజలు ఉన్నాయి. ఫస్ట్లో ఎవరైతే మీరు తొందరగా బుక్ చేసుకుంటారో, అంటే మీరు ఎవరు ముందు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రము మరి కాస్త గింజలు అయితే 3 రకాల గింజలు వస్తాయన్నమాట. పొట్ల, సొర, నేతి. లేదు అంటే గనక మనకి సొర గింజలు, నేతి బీరకాయ గింజలు ఈ 2 రకాలే వస్తాయి. నా దగ్గర ఉన్న సీడ్స్ అనమాట ఇవి.